Hi friends, ఈరోజు లూజ్ ప్యాంటు ఇదిగోండి. మనకి మొత్తం మెటీరియల్ అయితే two meters lining, two meters అయితే మెయిన్ క్లాత్ అయితే వస్తాయి కదా, చూసారు కదా. దాన్ని అయితే ఫస్ట్ ఇలా కోరస్ అయితే ఇలా ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి తర్వాత దీన్ని ఇలా ఇంకొక ఫోల్డ్ చేశాను. మొత్తం నాలుగు ఫోల్డింగ్స్ అండి. అంటే మనకి మొత్తం రెండు సైడ్లు, అంటే ఒక రెండు కాళ్ళ సైడ్, అంటే ఇప్పుడు ఏమంటారు, ఇలా ఒక కాలు ఇంకొక కాలు, అలా మొత్తం మనకి వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ మనము టూ ఇంచెస్ పట్టి అయితే వేస్తాము. ఇలా దీనికైతే ఒక టూ ఇంచెస్ అయితే వదిలిపెట్టేద్దాం. దానికి ఇక్కడ నుండి మార్కింగ్ చేసుకొని, అండ్ పొడవు వచ్చేసి మనకి ఫార్టీ ఇంచెస్, అంటే ఫార్టీ ఇంచెస్లోకి వెళ్ళి మనకి నేప అనేది మైనస్ చేయాలి. నేప అనేది విడిగా కట్ చేసుకోవాలి. పైన ఈ ఫోల్డింగ్ ఉంది కదా నాడ పెట్టుకోవడానికి, దానికి ఒక two inches, two inches plus ఇది ఈ టూ ఇంచెస్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి టూ ఇంచెస్ ఏం పట్టకండి. తర్వాత నేను నేప కట్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా తీసుకుంటాను. మొత్తానికి వచ్చేసి మనకి ఇది ఎనిమిది ఇంచులు అయితే మైనస్ చేయాలి. ఓకేనా. నేప నేప పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుంది, థర్టీ టూ థర్టీ టూ అనమాట. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుండి థర్టీ టూకి ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇవ్వండి, ఇక్కడ థర్టీ టూకి మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు. చూసారా, ఇక్కడ దీన్ని ఇప్పుడు ఇక్కడికి స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి, లూజ్ ప్యాంట్ కాబట్టి. ఓకే, తర్వాత కాలు లూజ్ అనేది ఒకవేళ మీ దగ్గర సైజ్ ఉంటే ఓకే, లేదంటే ఎవరికైనా కూడా సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇది ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్. ఇప్పుడు ఇక్కడ చూసారా, మనమైతే కిస్తా అయితే కొలుచుకోవాలి. దాదాపు ఎవరికైనా కూడా కిస్తా అనేది ఎంత తీసుకోవాలి అంటే, మీరు అంటే ఒకవేళ సైజు ఉన్నా లేకపోయినా ఇదిగోండి, మనకి మొత్తం పైన ఎనిమిది ఇంచులు అయితే మైనస్ చేయాలి కదా. ఎనిమిది ఇంచులు మైనస్ చేస్తే మనకు వచ్చేసి మనకి మొత్తం కిస్తా పొడవు వచ్చేసి పదహారు ఇంచులు పెట్టేసుకోవచ్చు, పదహారు లేదా పదిహేడు లోపు. అయితే ఎనిమిది ఇంచులు మైనస్ చేస్తే మనకి ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, నేనైతే ఎనిమిదిన్నర తీసుకుంటున్నాను. ఎనిమిదిన్నర తీసుకొని ఇక్కడ నుండి ఒక వన్ ఇంచు స్ట్రేట్గా మార్క్ చేసేసుకొని ఇలా కిస్తా రౌండ్ అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ కాలు లూజ్ ఎక్కడైతే మనం మార్క్ చేసామో అక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్గా లైన్స్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా అయితే వీళ్ళు ఏంటంటే మరీ అంత లూజ్ అవసరం లేదక్క అన్నారు కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ తీసుకొని చూసారా, ఇలా ఇది వచ్చేసి ఖర్చు. ఓకే, ఇలా వచ్చింది షేప్. కట్ చేస్తే మీకు అర్థమవుతుంది. మనకి మళ్ళీ ఈ ప్లేస్లో నేప అనేది రావాలి ఖచ్చితంగా. ఓకే, వస్తుంది. ఓకే, ఇదిగోండి రెండు కాళ్ళు లూజులు అయితే వచ్చేస్తున్నాయి. ఇలా ఇదైతే మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేప కట్ చేసుకుందాం మిగిలిన క్లాత్లో. ఇది నాలుగు ఫోల్డింగ్స్ ఉంది. ఓకే, ఇది నాలుగు ఫోల్డింగ్స్ ఉంది కాబట్టి మనం ఏం చేద్దామంటే కొంచెం లూజ్ తీసుకుందాం. ఇది లూజ్ ప్యాంట్ కాబట్టి లూజే తీసుకోవాలి. యాక్చువల్గా అయితే వీళ్ళది ట్వంటీ తీసుకోవచ్చు, నేను ఇంకొక ఫైవ్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే ఫార్టీ ఫార్టీ నడుము లూజ్ తీసుకోవచ్చు. నార్మల్గా అయితే వీళ్ళది వచ్చేసి thirty four size, thirty four size అంటే ఒక సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఓకేనా, కొంచెం లూజ్గా ఉండాలి కాబట్టి. ఇది ఇక్కడ టూ ఇంచెస్ లేదా వన్ ఇంచ్. అలాగే నేప పొడవు వచ్చేసి మనము ఎనిమిదిన్నర తీసుకోవాలనుకున్నాం కాబట్టి ఎనిమిదిన్నర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. చూసారా, ఇక్కడ మనకి జాయింట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇదిగోండి ఫోర్ జాయింట్స్ అయితే ఇక్కడ వస్తాయి. ఈ మిగిలిన క్లాత్ని మనం ఏం చేయాలంటే ఇక్కడ చూసారా ఇలా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఓకే, జాయింట్ చేసిన తర్వాత ఇలా సమానంగా కట్ చేసుకొని మనం నేప అయితే రెడీ చేసుకోవాలి. ఇది మనమైతే కట్ కట్ చేసే విధానం. లూజ్ ప్యాంట్ ఫాస్ట్గా చెప్పేసాను, ఇంకేమైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చెప్పాను కదా ఏంటంటే ఫస్ట్ లెంత్ అయితే మనం మార్క్ చేసాం కదా, లెంత్ వచ్చేసి full length forty inches. Forty ఇంచులకి వెళ్ళి మనం ఏం చేయాలంటే నేపాకి మైనస్ చేయాలి. నేపా eight inches, eight inches minus చేస్తే మిగిలిన థర్టీ టూ ఇంచెస్ లెంత్ పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకోండి ఎవరికైనా. అండ్ ఇక్కడ క్లాత్ ఎంత విడుతుంటే అంత తీసేసుకోవాలి, ఎందుకంటే మధ్యలో మనం ఫ్రిల్స్ పెడతాం కాబట్టి. ఓకేనా, ఇక్కడ కిస్తా పొడవు వచ్చేసి మనకి మొత్తము పదహారు ఇంచులు అనుకోండి. ఎయిట్ ఇంచెస్ మైనస్ చేస్తే నేపకి మిగిలిన ఎయిట్ ఇంచెస్ ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టేసి ఇక్కడ స్ట్రేట్గా లైన్ మార్క్ చేసేసి కరువు తీసేసాను. ఇంకా నేపా వచ్చేసి మనకి ఈ లెంత్ వచ్చే మనకి లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ ఉంటే ఒక సిక్స్ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇంకా దానికైతే ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైన ఫోల్డింగ్ కోసం పెట్టాను. కింద ఖర్చు ఎక్స్ట్రా పెట్టేసాను ఒక హాఫ్ ఇంచ్. మిగిలినవి డబుల్ అంటే నాలుగు భాగాలుగా చేసి ఎంత అయితే అంత తీసేసుకోవాలి. ఓకేనా, ఈరోజు సింపుల్ పద్ధతిలో మీకైతే టాప్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇక్కడ ఖర్చు కోసం మార్క్ చేశాను. అండ్ టాప్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్. ఫార్టీ ఇంచెస్ అంటే మనకి లైనింగ్ వచ్చేసి టూ ఇంచెస్ మైనస్ చేసి ఇదిగోండి నేనైతే థర్టీ ఎయిట్ పెడుతున్నాను. ఓకే, థర్టీ ఎయిట్ ఇంచెస్. అలాగే షోల్డర్ వచ్చేసి ఇది మనకి ఇప్పుడు వచ్చేసి ఖర్చు కోసం మార్క్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం బోట్ నెక్ టైప్ కాబట్టి సెవెన్ ఇంచెస్ పడుతుంది మన షోల్డరు. ఇంకెక్కడ కూడా సెవెన్ ఇంచెస్. అలాగే ఇక్కడ నుండి ఇక్కడికి సెవెన్ ఇంచెస్. ఇది ఒకసారి మార్క్ చేసేసుకుందాం. తర్వాత చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ అంటే మనకి నైన్ అండ్ హాఫ్ వస్తుంది. నైన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కు. అలాగే ఇక్కడ నుండి మనం కట్స్ పాయింట్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ అయితే పెట్టమన్నారు కస్టమర్, కాబట్టి ఇక్కడ ఒక లైన్. అలాగే ఈ చెస్ట్కి ఇక్కడికి మిడిల్లో ఒక లైన్ డ్రా చేసేసుకుందాం, బాడీ మెజర్మెంట్స్ కాబట్టి. అండ్ ఇక్కడ కంటే ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి, నైన్ ఇంచెస్. అలాగే ఈ చెస్ట్ కంటే కూడా కట్స్ కట్స్ దగ్గర ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా? ఇలా షేప్ అయితే ఇలా వస్తుంది. టూ ఇంచెస్ అయితే మైనస్, ఇక్కడ మాత్రం వన్ ఇంచ్ తీసుకోండి. ఓకేనా? ఇక్కడ వన్ ఇంచ్ తీసుకొని ఇక్కడ ఇలా వన్ ఇంచ్ తీసుకొని షేప్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ కట్స్ దగ్గర నుండి ఇక్కడ మనం టెన్ ఇంచెస్ పెట్టాం కదా, ఇక్కడ కింద మాత్రం దానికి ఒక వన్ ఇంచ్ కలిపి లెవెన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా. అలాగే మనము ఫోల్డింగ్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా తీసేసుకోవాలి. చూసారా? ఇలా. అండ్ నెక్ వచ్చేసి ఇక్కడ ఏడు ఇంచులు తీసుకున్నాం కదా, మూడు ఇంచులు వచ్చేసి షోల్డరు అండ్ మిగిలిన ఫోర్ ఇంచెస్ వచ్చి నెక్ ఫోర్ ఇంచెస్. ఓకే, ఇలా బోట్ షేప్. ఇది చాలా సింపుల్గా చెప్పాలంటే. ఓకే, ఇక్కడ ఒక చిన్న టక్స్, ఇక్కడ టక్స్, ఇక్కడ టక్స్. ఓకే, మనకి ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు వచ్చినాయి చూడండి. ఇది ఇక్కడ డివైడ్ చేస్తే ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ హ్యాండ్స్, హ్యాండ్స్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్.
ఇక్కడ నుండి ఇక్కడికి ఒక ఫైవ్ ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. అలాగే ఫైవ్ ఇంచెస్ కంటే ఎప్పుడు తక్కువ ఉన్నా దాంట్లో మిడిల్కి మనం డౌన్ అనేది చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక ఏడున్నర, ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు. ఓకే, ఇలా వన్ ఇంచెస్ స్ట్రైట్గా తీసేసి ఈ విధంగా షేప్ చేసి ఇదిగోండి, ఇక్కడ నుండి ఈ వన్ వన్ ఇంచ్ దగ్గర నుండి మిడిల్కి, అంటే సైడ్ జాయింట్స్కి మిడిల్లో ఒక మార్క్ చేసేసి ఇలా లోతు అయితే తీయాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనకి front part, back part, hands అయితే కంప్లీట్ అయిపోయిందంటే ఇంకెక్కడైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేసే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?